నమస్తే, TV49 న్యూస్కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి సమావేశం నిర్వహించారు. ఈ నెల 28వ తేదీన తాడేపల్లిగూడెంలో జరగబోయే తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి సభకు కొత్తపేట నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్లాలని పొత్తు పార్టీల ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు పిలుపునిచ్చారు. సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ రెండు పార్టీలు కలిపి తనను కొత్తపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు, ఇందుకు సహకరించిన ఇరు పార్టీల శ్రేణులకు కృతజ్ఞతలు తెలియజేశారు. కొత్తపేట నియోజకవర్గం నుండి టీడీపీ జనసేన శ్రేణులుగా ఏ విధంగా వెళ్లాలనేది సమావేశంలో కార్యాచరణ రూపొందించుకున్నామని సత్యానందరావు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, పల్లి శాంతకుమారి, చిక్కం శివాజీ నాయుడు మరియు బాబీ, వాకాడ శ్రీను, వెలుగుబంటి సాయి, చోడపానీడి సూరిబాబు, బండారు గంగరాజు మరియు కొత్తపేట, ఆత్రేయపురం, రాయలపాలెం, ఆలమూరు మండలాల అధ్యక్షులు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు, యువత, పెద్ద ఎత్తున మహిళలు, టీడీపీ అభిమానులు పాల్గొన్నారు.
చారిత్రాత్మకమైన రోజుగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈనాడు కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా నాకు అవకాశం కల్పించి మీ అందరి ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో కొత్తపేట నియోజకవర్గ అభ్యర్థిగా గెలిచి వారిని నాకు ఇచ్చిన అవకాశాన్ని కానుక వారికి అందివ్వాలని వారు నా అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం, ముందుగా దానికి వారి ఇరువురికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం ఒక శుభ సూచకంగా భావించి ఒక సెంటిమెంట్ గా కొత్తపేటలో ఎప్పుడూ కళ్యాణ మండపాలు లేని రోజుల్లో మరి ఇక్కడి నుంచే తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు ఆ రోజుల్లో నిర్వహించేవారు. మరి పెద్దల యొక్క సూచనల మేరకు ఈనాడు మరి ఒక మంచి జరగాలి, రేపు ఒక కొత్తపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీతో మన గెలవడానికి ఈనాడు దానికి నాందిగా ఈ కళ్యాణ మండపంలో మనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆర్యవైశ్యులు అంటే సెలవు చేయి, మనకి వారి యొక్క ఆశీస్సులు కావాలి అని మనం చాటి చెప్పే విధంగా ఐకమత్యంగా.
సీట్లు ఇచ్చారంటే ఇప్పుడే గెలుపు మన ఖాయమైపోయింది. ఎప్పుడైతే 99 సీట్లు ఒకే రోజున మన రెండు పార్టీల తరపున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు, అప్పుడే మనకి గెలుపు ఖాయమైపోయింది. రాష్ట్రంలో రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం, అందులో ఏ విధమైన డోకా లేదు. ప్రజలు సిద్ధంగానే ఉన్నారు రేపు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కావాలని. దాన్ని ఏ విధంగా మనం దాన్ని మనం ఓట్ బ్యాంక్ గా మనం దాన్ని మన యొక్క పోలింగ్ వరకు తీసుకెళ్లి ఓటు రూపంలో మనం కన్వర్ట్ చేసుకునే విధానంలోనే మన కార్యకర్తల మీద మీ మీద బాధ్యత ఉంది. దాన్ని ఏ విధంగా నిర్వర్తించాలనేది మీరు దానికోసం కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఇంకా అనేక రకాల ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఈనాడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఆయన ఓటు అడిగే అర్హత లేదు. ఆయన ఒకటి చెప్పాడు, మద్య నిషేధం ఎన్ని రెట్లు పెంచాడు. మద్య నిషేధం చేయలేదు, ఆ నాసిరకం బ్రాండ్లు తన సొంత బ్రాండ్లు అమ్ముకుని ఈనాడు 35 లక్షల మంది ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుతూ ఉన్నారు. అనేక మంది చనిపోయారు. అసలు ఓటు అడిగే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు. మరి మద్య నిషేధం పేరు చెప్పి మహిళల్ని బురిడి కొట్టించాడు. అది కాక 3 రెట్లు ధరలు పెంచాడు. ఇవన్నీ చూసుకుంటే అతను అనేక విషయాల్లో ప్రజలను మోసం చేశాడు. నవరత్నాల పేరుతో కూడా బురుడి తప్పితే జరిగింది ఏమీ లేదు. ఈ పథకాల కంటే మన యొక్క చంద్రపెట్టే పథకాలు రేపు పొద్దున్న ప్రజలకు ఎంతో మేలు చేసుకొచ్చే పథకాలు, దానికంటే గొప్ప పథకాలు. ఈ పథకాల గురించి కూడా విడమర్చి మనం ప్రజల్లో చెప్పుకోవడం ద్వారా రేపు ప్రజలకి చైతన్యం చెయ్యాలి. ఎందుకంటే మహిళల్లో ఎక్కువ ప్రచారం చేయవలసిన అవసరం ఉంది, వారికి అవగాహన కల్పించిన అవసరం ఉంది. ఇప్పుడు సూపర్ 6 పథకాలు మనం పెట్టాం, మహాశక్తి పథకాలు కానీ, మహిళల కోసం తల్లికి వందనం కార్యక్రమం కానీ, ఆడబిడ్డ నిధి కానీ, 3 గ్యాస్ సిలిండర్లు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, అన్నదాత కింద 20,000 రూపాయలు అందివ్వడం కానీ, యువగళం కింద నిరుద్యోగులైన యువతకు నెలకు 3,000 రూపాయలు ఇవ్వడం కానీ, రేపు గుడువులో ఏర్పాటు చేయడం వల్ల ఎల్లుండ మధ్యాహ్నం తాడేపల్లిగూడెంలో సభకి మన కొత్తపేట నియోజకవర్గం నుంచి కూడా అందరూ పెద్ద ఎత్తున హాజరు కావాల్సిన బాధ్యత ఉంది. దానికోసం మరి ఎల్లుండే సభ అవడం వల్ల ఈ రోజున మనం ఈ యొక్క సమావేశం పెట్టుకున్నాం. అంటే రెండు పార్టీలు కలిసి వెళ్ళాలి. దానికి మన జనసేన పార్టీ ఇన్ఛార్జి గారిని కూడా నేను రాగానే కలవడం, ఈ విషయాన్ని కూడా వారికి తెలియజేయడం జరిగింది. కానీ ఏదో చిన్న చిన్న ఇవన్నీ సర్దుబాటు చేసుకోవాలి, అన్నీ కొద్దిగా సమయం తీసుకుంటా ఉన్నారు. కానీ ఇలాగ సభకి మనం విజయవంతం చేయాలని బాధ్యత ఉంది కాబట్టి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా అందరూ కలిసే వెళ్ళాలి, అందరూ కలిసి ఒకటిగానే నడవాలి. రేపు కార్యక్రమాలన్నీ కూడా అదే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఈ రోజున ఇంకా సమయం లేదు కనుక ముందుగా ఈ సభ మీరు చేయండి. మళ్ళీ నేను కలిసి ముందుకెళ్దామని తెలియజేయడం జరిగింది. దానికోసం ముందుగా అప్పుడు అందరినీ పిలుచుకుని ఒకసారి ముందుగా ఈ యొక్క వివరాలన్నీ మీకు తెలియజేసి ఎల్లుండి కార్యక్రమాన్ని సమయం లేదు కానీ విజయవంతం చెయ్యాలని చెప్పడం కోసం మరి యొక్క ముందుగా ఈ సమావేశాన్ని మన ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు సర్దుబాటు చేసుకుని మనం ముందుకెళ్ళాలి. చిన్న చిన్న ఇబ్బందులు తప్ప కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు అటుపక్కో ఇటుపక్కో ఉంటాయి, అవన్నీ సర్దుకుంటాయి. ఆ సర్దుకునే వరకు కూడా మనందరం కలిసిమెలిసి సంయమనంతో వెళ్ళాలి. మీ అందరినీ కోరేది ఒకటే, ఇది ముందుగా చెప్పినట్టుగా తెలుగుదేశం జనసేన రెండు ఒకటిగానే మనం భావించాలి. అందరినీ కూడా సమానంగానే మనం గౌరవించుకోవాలి. ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇచ్చుకుంటూ ఎవరు ఏ విధమైన పరపక్షాలకు వెళ్లకుండా అవసరమైతే మనం పెద్దన్నలుగా తెలుగుదేశం పార్టీ తరపున సీనియర్లుగా పెద్దన్నలుగా, జనసేన పార్టీ తరపున యువతను కానీ మహిళలు కానీ అందరినీ కలుపుకుంటూ అవసరం మనమే ఆహ్వానించి కలిసిమెలిసి వెళ్దామని గ్రామాల్లో కూడా మేము అందరినీ కూడా వారిని అందరినీ కలవమని కూడా నేను మీ అందరికీ.